Vemulawada మండల పరిషత్ ఆవరణలో నిర్మించిన నూతన గ్రంథాలయానికి doctor BS Rao group 1, group 2 విద్యార్థులకు ఉపయోగపడే పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువత వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలని, వ్యవసాయ ఉత్పత్తులను పెంచడం, అనుకూలమైన వ్యాపార వాతావరణాన్ని పెంపొందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ ఇన్ఛార్జి అనిత తదితరులు పాల్గొన్నారు.
ఈ రంగాల్లో నైపుణ్య లోపం కూడా ఉంది. విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతులను, ఈ రంగాలకు ఎక్కువ బడ్జెట్ ఇస్తే ఒకటేమో అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందితే దానంతట అదే ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఇది వెరీ సింపుల్. మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయాలి. ఇప్పటికీ కూడా మన దేశంలో సుమారు 47% వర్క్ ఫోర్స్ ఎక్కడ ఉందంటే వ్యవసాయ రంగంలో ఉంది. కానీ అది మన 47% వర్క్ ఫోర్స్ ఉన్న వ్యవసాయ రంగం మన దేశ జీడిపికి కేవలం 13% ఇస్తుంది. మరి మన దేశానికి స్థూల లాభం ఎక్కడ ఏ సర్వీస్ ఇస్తుందంటే సర్వీస్ యాక్టివిటీస్ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది. అది సుమారు 60% ఇస్తుంది. సర్వీస్ సెక్టర్ అంటే ఈ IT, pharmaceuticals, e commerce, banking, ఇవన్నీ కూడా సర్వీస్ సెక్టర్. అంటే ప్రధానంగా మూడు ఉంటాయమ్మా. ఒకటి primary sector, secondary, tertiary. Primary అంటే ఇవన్నీ, ఈ ఫార్మింగ్, అగ్రికల్చరు, మైనింగ్ ఇవన్నీ. సెకండరీ అంటే ఉత్పత్తి, తయారీ, పారిశ్రామిక రంగం. Third is service sector. ఈ సర్వీస్ సెక్టర్లో ఇవన్నీ IT ఇవన్నీ కూడా తక్కువ. అంటే సర్వీస్ సెక్టర్లో ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంది, బట్ వాళ్ళ కంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది. కనుక మనం ఈ వ్యవసాయ రంగాన్ని, వైద్య రంగాన్ని, విద్యను ఇవన్నింటిని కూడా ఎక్కువ అంటే అధిక మొత్తంలో బడ్జెట్లో అలాట్ చేస్తే బ్రహ్మాండమైన అభివృద్ధి. దాంతోపాటు అసలు ఇవి కనుక సవరిస్తే మన దేశంలో నిరుద్యోగం ఉండనే ఉండదు.